రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 2వ తేదీ గురువారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 200 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 200 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 350 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 230 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 240 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 180 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
60, 60, 70, 70, 70, 60, 60, 40, 50, 50, 50, 60, 60, 50, 50, 150, 50, 60, 60, 70, 70, 70, 50, 50, 50, 50, 50.